ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము మహాకవి శ్రీ వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అయోధ్యాకాండంలో ఉన్నాము. భరతుడు తన సేనతో భరద్వాజ ఆశ్రమాన్ని చేరుతాడు. అక్కడ ఆ సేన అంతా భరద్వాజ మహర్షి అనుగ్రహం వల్ల స్వర్గ సుఖాలు అనుభవిస్తూ ఉంటారు. ఆ ఘట్టంతో పాటు ఈరోజు మన భరద్వాజ మహర్షి అనుమతితో భరతుడు సపరివారంగా చిత్రకూటమునకు బయలుదేరుట అనే ఘట్టాన్ని కూడా చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమ అమృతాత్. అచటి వనముల సమీపమున గల బావులు మధుర పాయసములతో నిండియుండెను. అచటి ఆవులు కామధేనువుల వలె కోరిన కోర్కెలను తీర్చుచుండెను. చెట్లన్నీయు తేనెలకు ఆటపట్టులై ఉండెను. బావుల నిండా ఖర్జూర రస పానీయములను, గజకందములతో అశ్వకందములతో బాగా వండిన పదార్థములను, ఇంకా ఇతరములగు వంటకములను కుండలలో నింపి ఆ బావుల కడ ఏర్పాటు చేయడం జరిగినది. అన్నముతో నిండిన వేల కొలది పాత్రలు, లక్షలాది వ్యంజనముల పాత్రలు, లక్షలాది దివ్యమైనటువంటి వ్యంజనముల పాత్రలు, కోట్ల కొలది భోజన పాత్రలు అచట ఉంచబడినవి. ఇవి అన్నీ బంగారు పాత్రలే. చక్కగా శుభ్రపరచబడిన గిన్నెలు, చిన్న పాత్రలు, వెడల్పైన ముఖము గల పాత్రలు పెరుగులతో నిండియున్నవి. ఒక జాము క్రింద సిద్ధపరచబడబడిన మజ్జిగలు వెలగపండు వాసనలతో మడుగులుగా ఏర్పడి ఉన్నవి. జీలకర్ర మొదలగు వానితో కలపబడిన మజ్జిగలు, తెల్లని పెరుగులు, చిక్కని పాలుగల కుండము మన కుండలు కుండలు వేరువేరుగా సిద్ధమైనవి. ఇంకా అచట వివిధములగు పాయసములు, చక్కెర రాసులు సిద్ధముగా ఉన్నవి. స్నానము చేయు వారి కొరకు నదీ తీరములయందు వేరువేరు పాత్రలలో ఉసిరిక పొడులు, ఇతర సుగంధిత చూర్ణములు, కషాయములు మొదలగునవి సిద్ధమై ఉండెను. వాటితో పాటు దంత ధావనమునకు ఉపయోగపడు తెల్లని కూర్చలు, పండ్ల పొడులు సమకూర్చబడినవి. వేరువేరు పాత్రలలో చందన పంకములు సిద్ధముగా ఉన్నవి. ఇంతేకాక పెక్కు స్వచ్ఛమైన అద్దములు, గుట్టలు గుట్టలుగా వస్త్రములు, వేల కొలది పాదరక్షలు అచట సిద్ధముగా ఉండెను. కాటుక భరిణెలు, దువ్వెనలు, కూర్చెలు, శస్త్రములు, ధనస్సులు, మర్మస్థానములను రక్షించు కవచములు అంటే కౌపీనములు, ఇంకా చిత్ర విచిత్రములైన పరుపులు, ఆసనములు అచట సిద్ధపరచబడి ఉన్నవి.
అచటి వారందరూ చక్కని నీటి మడుగులను చూచిరి. అవి కంచర గాడిదలు, ఒంటెలు, ఏనుగులు, గుర్రములు మొదలగు జంతువులతో జంతువులు మేతమేసిన పిమ్మట నీరు త్రాగుటకు వీలుగా ఉన్నవి. పశువులు దిగి స్నానము చేయుటకు అనువుగా ఉన్నవి. కలువలతో కమలములతో నిండియున్న ఆ కొలనుల సొగసులు మిగులు అద్భుతంగా ఉన్నవి. ఆ మడుగులలోని జ జలములు ఆకాశము వలె నిర్మలములై ఈదులాడుటకు అనుకూలంగా ఉన్నవి. ఆ జలాశయముల చుట్టూ యవస గడ్డితో కూడిన పచ్చిక బయళ్ళు నీల వైడూర్య మణుల శోభలతో విలసిల్లుచున్నవి. ఆయా జంతువులు మేయుటకు విశ్రాంతి తీసుకొనుటకు అనువుగా అవి మిక్కిలి మృదువుగా ఉన్నవి. భరతునకు ఆయన పరివారములకు భరద్వాజ మహర్షి జరిపిన అతిథి సత్కారములు నిరుపమానములై అత్యద్భుతముగా ఉండెను. వాటిని స్వానుభవంతో చూచి ఆనందించిన వారు ఇది నిజమా లేక కలయ అని అనుకొనుచు ఆశ్చర్యమున మునిగిపోయిరి. అతిథులు అందరూ నందనవనమునందు దేవతల వలె మనోహరమైన భరద్వాజ ఆశ్రమమునందు క్రీడా విహారములతో ఆనందించుచు ఆ రాత్రి గడిపిరి. నదులు, గంధర్వ జాతివారు, అప్సరసలు మున్నగు వారందరూ భరద్వాజ మహర్షి అనుమతిని పొంది తమ తమ ప్రదేశములకు వెళ్ళిపోయిరి. తెల్లవారినప్పటికీ మదిరాపానము చేసిన వారి మత్తు వీడలేదు. వారు తమ శరీరములకు అలదుకొన్న దివ్యములైన అగరు చందన లేపనములను అట్లేయున్నవి. వారు ధరించిన వివిధ దివ్య పుష్పమ మాలికలన్నీయు వారు అటు ఇటు పొర్లుటచే నలిగి వేరువేరుగా చెల్లాచెదురై పడియున్నవి. భరతుడు భరద్వాజ మహర్షి ఇచ్చిన ఆతిథ్యమును సపరివారముగా స్వీకరించి ఆ రాత్రి హాయిగా అచట గడిపెను. శ్రీరాముని దర్శింపవలననే కాంక్షతో అతడు వేకోజామున లేచి ప్రయాణ సన్నద్ధుడై మహర్షి అనుమతిని పొందుటకై ఆయన కడకు వచ్చెను. నరశ్రేష్ఠుడైన భరతుడు మహర్షి కడకు విచ్చేసి ప్రాంజలి అయి నిలబడెను. అగ్ని కార్యములను ముగించుకొని ఉన్న ఆ మహాముని తన ఎదుటనున్న ఆ రాజకుమారుని చూచి ఇట్లు నుడివెను: ఓ పుణ్యాత్మ, మా ఆశ్రమమున ఈ రాత్రి మీకు హాయిగా గడిచినదా? మీ వారందరూ మా అత్య మా ఆతిథ్యమునకు సంతుష్టులే కదా, తెలపండి. ఉత్తమ తేజస్వి అయిన మహర్షి కౌసల్యాదులకు దర్శనమిచ్చుటకై తన ఆశ్రమం నుండి వెలుపలికి రాగా భరతుడు ఆయనకు సాష్టాంగ ప్రణామములను ఆచరించి దోసిలొగ్గిన వాడై ఇట్లు అనెను: ఓ పూజ్య మహర్షి, మీ ఆశ్రమమునందు నేను నా పరివారములు వాహనములతో ఈ రాత్రి సుఖముగా ఉంటిమి. మీరు సమకూర్చిన అతిథి మర్యాదలతో నేను నా అమాత్యులు బలములు పూర్తిగా తృప్తి చెందితిమి. మీరు ఏర్పరిచిన వసతి గృహములలో నాకు నా పరివారములకు బడలికలు తీరినవి, సంతాపములు తొలగినవి. మీ అనుగ్రహంతో కమ్మని అన్నపానములను ఆరగించితిమి. మేమందరము ఇచ్చట సుఖముగా గడిపితిమి.
ఓ పూజ్య మునీశ్వర, మీ కడ సెలవు తీసుకొనుటకై వచ్చి తిని మా అన్నగారి కడకు బయలుదేరేదను. మీ వాత్సల్య దృష్టిని నాపై ప్రసరింపజేయుచు నాకు అనుజ్ఞ ఇవ్వండి. ఓ ధర్మజ్ఞ, ధర్మనిరతుడు మహాత్ముడైన శ్రీరాముని యొక్క ఆశ్రమము ఎక్కడ ఉన్నదో తెలపండి. అతడికి వెళ్ళుటకు మార్గమేమి? ఇచ్చటికి అది ఎంత దూరము? దయతో విపులంగా వివరించండి. అన్నను దర్శించుటకై తహతహపడుచున్న భరతుడు ఇట్లు ప్రార్థింపగా మహా తేజస్వియు తపస్వి అయిన భరద్వాజ మహర్షి అతనితో ఇట్లు నుడివెను. ఓ భరత, ఈ ప్రయాగకు రెండున్నర యోజనముల దూరములో చిత్రకూట పర్వతము కలదు. అతడి సెలయేళ్ళు వనములు రమణీయముగా ఉండును. అతడి వనములలో మునీశ్వరులు తప్ప మరి ఎవ్వరూ సంచరింపరు. ఆ గిరికి ఉత్తర భాగమున మందాకిని అను పేరుగల ఒక నది కలదు. ఆ నది యొక్క ఉభయ తీరములు బాగా పుష్పించిన వృక్షములతో పుష్పక వనములతో దర్శనీయములై విలసిల్లుచుండును. నాయన భరత, ఆ మందాకిని ఆవలి వైపున చిత్రకూట పర్వతము గలదు. ఆ రెండింటి మధ్య శ్రీరాముడు పర్ణ కుటీరము గలదు. అందు రామలక్ష్మణులు నివసించుచుందురు. ఇది నిశ్చయము. ఓ మహానుభావ, యమునా నది యొక్క దక్షిణ తీరమును అనుసరించి వెళ్ళినచో రెండు త్రోవలు కనిపించును. ఓ సర్వ సైన్యాధ్యక్ష, ఆ రెండింటిలో ఎడమవైపున దక్షిణ దిశగా సాగేడి మార్గమున నీ చతురంగ బలములను నడిపి నడిపింపుము. అనంతరము నీకు శ్రీరాముని దర్శనము శీఘ్రముగా కాగలదు. అప్పుడు కౌసల్యాది దశరథ మహారాజ పత్నులు ప్రయాణ వార్తను విని వాహనములపై వెళ్ళదగిన వారై వారు తమ వాహనముల నుండి దిగి భరద్వాజ మహర్షికి ప్రదక్షిణ నమస్కారములు వనర్చిరి. కౌసల్యాదేవి శ్రీరాముని ఎడబాటు వలన పతి వియోగము వలన కృషించి దీనురాలయ్యుండెను. పైగా వార్ధక్య కారణమున ఆమె వణికిపోవుచుండెను. అట్టి కౌసల్యాదేవి సుమిత్రాదేవితో కూడి భరద్వాజ మహర్షి పాదములకు ప్రణమిల్లెను. భరతుని పట్టాభిషిక్తుని చేయవలననే తన కోరిక నెరవేరకపోవుటయే కాక నలుగురిలో నవ్వుల పాలగుటచే కైకేయి మిగులు కృంగిపోవుచున్నది. దానికి తోడుగా లోకనింద ఆమెను ఇంకా కృంగదీయుచున్నది. అందువలన ఆమె సిగ్గుతో తల ఎత్తుకొనలేక ముఖమును నేలకు వంచుకొని భరద్వాజ మహర్షి పాదములకు ప్రణమిల్లినది. పూజ్యుడైన ఆ మహర్షికి ప్రదక్షిణ మొనర్చి ముఖము చెల్లనిదై ఆ దీనురాలైన కైకేయి భరతుని ప్రక్కన చేరి నిలబడినది. అంతటా భరద్వాజ మహర్షి తాను సర్వజ్ఞుడైనప్పటికీ భరతునితో, ఓ రాఘవా, మీ తల్లులను గూర్చి విశేషంగా తెలుసుకొన కోరుచున్నానని పలికెను.
మహర్షి ఇట్లు అడగగా ధర్మాత్ముడు మాటలు ఆడుటలో నేర్పైన భరతుడు ఆ మహామునికి నమస్కరించి ఇట్లు వచించెను. ఓ పూజ్య మహర్షి, మా తండ్రి అయిన దశరథ మహారాజునకు పట్ట మహిషి పట్టరాని దుఃఖము చేత ఉపవాసముల వలన మిగులు కృషించి మీ సమక్షమున నిలిచియున్న ఈ దీనురాలు కౌసల్యాదేవి నరోత్తముడు సింహ పరాక్రమముతో వేగ గమనుడు అయిన శ్రీరామునకు వామనునకు అంటే విష్ణువుకు అదితి వలె ఈమె కన్న తల్లి. వణుకుచున్న కౌసల్యాదేవికి ఊతగా ఆమె ఎడమ భుజమును ఆనుకొని దుఃఖార్తై నిలిచియున్న ఈమె మహారాజు గారి రెండవ భార్యకు సుమిత్రాదేవి. ఈమె ఎట్టి ఆభరణములను ధరింపనిదై వనమునందు పుష్పములన్నీ రాలిపోయిన గన్నేరు కొమ్మవలె బక్క చిక్కియున్నది. అశ్వినీ దేవతల వలె సుకుమారులు మిగులు పరాక్రమశాలురు మహావీరులైన లక్ష్మణ శత్రుఘ్నులు ఇరువురు ఈ సాధ్వీ కుమారులే. నా సమీపమున ఇచ్చట నిలబడి ఉన్న ఈమెయే నా తల్లి యొక్క కైకేయిరాలు. ఈమె మిగులు క్రోధ స్వ స్వభావురాలు, వివేక శూన్యురాలు. తానే గొప్ప సుందరినని ఐశ్వర్యవంతురాలని గర్వపడుచున్నది. రాజ్యలోభము గలది, ఐశ్వర్య దాహము గలది. రూపమును బట్టి పైపైన ఉత్తమురాలుగా కనిపించుచున్నను ఆ అర్హతలు లేనట్టిది, క్రూరాత్మురాలు, పాపబుద్ధి గలది. ఈమె కారణముననే నరశ్రేష్ఠులైన రామలక్ష్మణులు దుష్ట రాక్షసుల దుష్ట రాక్షసులతో నిండిన దండకారణ్యముల పాలైరి. ఈమె వలననే మా తండ్రి దశరథ మహారాజు పుత్రుని ఎడబాటుకు గురి అయి పరలోకగతుడయ్యెను. నా అగచాట్లకు అన్నింటికీ ఈమెయే మూలము. తరువాతి భాగంలో మన భరతుడు ఆ రాముడున్న ప్రదేశంలో పొగలు బయటికి వస్తూ ఉంటాయి. ఆ ప్రదేశాన్ని చూసి అదిగో అదిగో రాముడున్న ప్రదేశం అనుకుంటూ ఉంటాడు. ఆ అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.